Mahabubabad జిల్లాలో ఎమ్మెల్యే Murali Naik రేషన్ షాప్ డీలర్లను హెచ్చరించారు. లబ్ధిదారులకు బియ్యం వంద గ్రాములు తక్కువ ఇచ్చినా చర్యలు తీసుకుంటామన్నారు. తన దృష్టికి సమస్య తీసుకువస్తే రేషన్ షాప్‌లపై విజిలెన్స్ దాడులు నిర్వహిస్తామని తెలిపారు. సన్నబియ్యం పథకాన్ని పారదర్శకంగా నిర్వహించాలని చెప్పారు. గత ప్రభుత్వం నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదని, తమ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నట్లు తెలిపారు.
హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లాలో ఉగాది పర్వదినాన ప్రతి పేదోడి కడుపు సన్న బియ్యంతో నిండాలనే ఒక మంచి ఉద్దేశంతో చాలా పెద్ద సభను ఏర్పాటు చేసి సభలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇదే విధంగా నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో నేను పాల్గొని అక్కడ ఉన్నటువంటి రేషన్ డీలర్లకు కూడా చురుకులు అంటించుకుంటూ గతంలో మీరు చేసినట్టుగా ఈసారి తప్పిదాలు చేయకండి, ప్రభుత్వం చాలా చక్కగా పద్దెనిమిది గంటలు రోజు కష్టపడుకుంటూ పేదవాడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే కష్టపడుతుంది. మీరు అనవసరంగా తూకం తక్కువ వేయడమో లేకపోతే దొడ్డు బియ్యాన్ని ఇందులో కలిపితే కంప్లైంట్లు కాదు, మేమే స్పెషల్ విజిలెన్స్ వాళ్ళని పంపిస్తాం, ఎక్కడ అవకతవక జరిగితే వెంటనే సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా డీలర్లకు చెప్పడం జరిగింది. పేదవాడు ఇల్లు కట్టుకోలేనివాడి దగ్గర ఏదో పదివేలు యాభై వేలు లక్ష రూపాయలు లంచం తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం వెంటనే ఆ ఇల్లు రాకుండా చేస్తాం, మంజూరులు క్యాన్సిల్ చేస్తాం. ఇప్పటికే చాలా మంది అక్కడక్కడ వింటా ఉన్నా ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి లేనిపోని దందాలు చేస్తా ఉన్నారు చాలా మంది. ఇది నా దృష్టికి ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీలనే మేము బాధ్యులను చేస్తాం. ఏ చిన్న అవకతవక జరిగినా కూడా ఇల్లునే మేము క్యాన్సిల్ చేస్తాం. ప్రతిదీ పారదర్శకంగా ఇల్లు ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ఇచ్చేది మన ప్రభుత్వం నియమించిన పడినటువంటి ఇందిరమ్మ కమిటీల ద్వారానే. ఏ అధికారి అందులో జోక్యం చేసుకోడు, గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ మన కమిటీల ద్వారా ఇల్లులు శాంక్షన్ అవుతాయి. అవకతవకలు జరిగితే మాత్రం క్షమించేది లేదు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ ప్రక్రియ రేపటి నుంచి స్టార్ట్ అవబోతా ఉంది. ఆయా మండలాల